కానీ నువ్వు ఎంత కష్టపడుతున్నా అప్పులు తీరవు. తీరుద్దులే అనుకుంటావు, ఇంకాస్త అప్పు చేయాల్సి వస్తుంది. కవర్ అయిద్దులే అనుకుంటావు డ్వాక్రాకి, కానీ ఇంకాస్త తేవాల్సి వచ్చింది. ఎందుకు ఇలా అవుతుందో అర్థం కాదు. నా షాగిరి అంత ఎటుపోయింది, నా కష్టం అంత ఎటుపోయింది, నా రూపాయి అంత ఎటుపోయింది అనని అనేక పర్యాయాలు ఆర్థిక పరమైన పరిస్థితులను బట్టి శోధింపబడే వాళ్ళు ఉన్నారు. లేరా? ఆ, ఉన్నారు ఉన్నారు దీంట్లో అందరూ ఉంటారు. ఆర్థిక పరంగా శోధింపబడేవాళ్ళు ఏమండి? అవసరాలు మాత్రమే తీర్చబడతాయి కానీ ఆశలు తీర్చబడవు. వినపడదామా? అవసరాలే తీరేది, ఆశలు తీరవు. ఎందుకో చెప్పనా? ఒక దేవుని ప్రణాళికలో ఉన్నోడికి ఆ శోధన ఎలా వస్తుందంటే ఆర్థికపరమైన ఇబ్బందులు బట్టి కూడా శోధన వస్తుంది. ఒకవేళ శోధింపబడుతున్నట్లయితే అద్భుతమైన విషయం చెప్పనా, నువ్వు ఆయన ప్రణాళికలో ఉన్నావో.